Hyderabad జూబ్లీహిల్స్లోని యూసుఫ్గూడ వార్డులో తొంభై ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయలతో కమలాపూర్ కమ్యూనిటీ హాల్ పక్కన చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha, Hyderabad collector Dasari Harichandana పాల్గొన్నారు.
మీ ప్రాంతానికి సంబంధించినటువంటి కనీస సౌకర్యాలను చెప్పేవాడు లేక వాటిని పరిష్కారం కాక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి హైదరాబాద్ సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, మీ అందరు ఇయ్యాల సంతోషంగా పెద్దవాడికే పరిమితమైనటువంటి సన్న బియ్యం భోజనం హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, రెండు వందల లోపల కాల్చుకునే వాళ్లకు ఉచితంగా వస్తూ ఉంది. నా అక్కా చెల్లెలందరూ దాదాపు రెండేళ్ల ఉచితంగా బస్సు ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నారు. బస్సుల సంఖ్య కూడా పెంచుతూ ఉన్నాం, కొత్త ఆర్టీసీ ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఈ విధంగా అనేక రకాలుగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మీ అందరినీ కోరుతా ఉన్నాం, మీ ఆశీర్వచనం కావాలి. తప్పకుండా హైదరాబాద్ నగర అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, మేయర్ గారు కానీ అందరూ కూడా మరొకసారి ఈ నియోజకవర్గంకు సంబంధించి పేదలు జూబ్లీహిల్స్ అనుకుంటే చాలా ధనవంతులు నివసించే నియోజకవర్గం అనుకుంటున్నారు. కానీ మాలాంటి మనలాంటి మధ్యతరగతికి సంబంధించి పేదలు, స్లమ్స్ చాలా మంది రోజువారీ చేసుకుని ఉండేటువంటి అనేక వందల వేల మంది ఉన్న నియోజకవర్గంలో అనేక సమస్యలకు నిలయంగా మారింది. వాటిని పరిష్కరించే బాధ్యత మాది. నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతా ఉన్నా, మీరు ఎదుర్కొంటున్న రోజువారీ సమస్యల్ని మీ అధికారి దృష్టికి కానీ, మీ దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి కానీ, మంత్రులుగా మా దృష్టికి కానీ, జిల్లా కలెక్టర్ గారి ఎవరి దృష్టికి తీసుకెళ్లినా వాటిని సత్వరమే పరిష్కరిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే తప్పకుండా జూబ్లీహిల్స్ అనేది ఆదర్శంగా ఉండాలి.
టీటీడీలో అన్యమతాలకు చెందిన ఉద్యోగులపై కేంద్ర మంత్రి bandi sanjay తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో వెయ్యి మందికి పైగా అన్యమతస్థులకు ఉద్యోగాలు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ప్రభుత్వాలు, పాలకులు మారినా ఆ ఆనవాయితీని ఎందుకు కొనసాగిస్తున్నారని అన్నారు. అన్యమతస్థులను వెంటనే ఉద్యోగాల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆయన తిరుమల వచ్చారు. శ్రీవారిని దర్శించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్లో ఇప్పటికే భూమి పూజ చేసిన స్థలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వెంటనే నిర్మించాలని bandi sanjay కోరారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, ప్రశాంత వాతావరణంలో జీవించాలని ఆకాంక్షించారు. సనాతన ధర్మం పరిరక్షణ కోసం అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లో ధూపదీప నైవేద్యాలకు నోచుకొని పురాతన ఆలయాలను గుర్తించి తిరుమల తిరుపతి దేవస్థానం కేటాయించిన వాటిని అభివృద్ధి చేయాలని కోరుతున్నానని అన్నారు. కొండగట్టు అంజన్న, ఇల్లంతకుంట రామాలయం ఆలయాలకు నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలని కోరారు.
టీటీడీ ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులు. స్వామివారి మీద విశ్వాసం, నమ్మకం లేదు. హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు. ఆ సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మానికి అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వారికి లేదు. అటువంటి ఉద్యోగస్తులకు, అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వడం ఏంది, వాళ్ళు ఇంకా కొనసాగించడం ఏంది? ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి. అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు, మేము ఏం చేయలేమంటే అది చేతకాంతరం అవుతుంది. నేను భానుప్రకాష్ గారు చెప్తున్నా, పాలక వర్గానికి నేను ఘాటుగా చెప్తున్నా, నేను ఇటువంటి పద్ధతి మంచిది కాదు. మీరు ఎంత అభివృద్ధి చేసినా, బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అది బయటికి రాకపోవచ్చు. ఏదో సత్రం కాదు ఇది, అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు. చాలా మంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆధారపడిన ఉద్యోగాలకే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి జీత జీతభత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు? గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడో ఒకడ పురుష పెట్టాలి వాటికి. అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఇతర దేశాలకు ఈ దేశం సత్రంగా మారింది, తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది. వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాం, పాస్పోర్ట్లు ఇస్తాము, వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, వాళ్ళకి పెన్షన్లు ఇస్తాము. ఇతర మతస్థులకు టీటీడీలో ఉద్యోగాలు ఇస్తాం.
కల్తీకల్లు ఘటనలో కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టడంలో అలసత్వం వహించడమే కాకుండా కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే ఆ కాంపౌండ్ను నడిపిస్తుండటంతో వాటిపై చర్యలు తీసుకోవడం లేదని కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆరోపించారు. ఈ ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందజేయాలని డిమాండ్ చేశారు. ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగిందని వారిని కఠినంగా శిక్షించాలన్నారు. ఘటన జరిగిన వెంటనే కల్లు కాంపౌండ్స్కి తానే స్వయంగా వెళ్లానని, ఎక్కడ సీజ్ చేశారో చూపించాలని ప్రశ్నించారు. ఇద్దరు మంత్రులు ఆసుపత్రికి వెళ్లి పరామర్శించడమే తప్ప అండగా నిలవలేదని విమర్శించారు. నిమ్స్ ఆసుపత్రికి అంబులెన్స్లో బాధితులను తీసుకుని వెళ్తే వారు చేర్పించుకోక అటు ఇటు తిప్పడంతోనే పలువురు చనిపోయినట్లు ఆయన వెల్లడించారు.
ఆ అధికారులు ఏం చెప్పారు? మేము మూడు సీల్ చేసామని చెప్పారు. మీరు చూస్తారు, మీ కళ్ళ ముందే లోపలికి వచ్చాను. ఎక్కడ సీల్ లేవు, సీసాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే ఎంత దొంగ మాటగా మారుతున్నారంటే, ఇద్దరు మంత్రులు వచ్చి నిన్న స్టేట్మెంట్ ఇచ్చిపోయారు.
మూడు సీల్ చేశాం, నలుగురు మీద యాక్షన్ తీసుకున్నాం అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పడం తప్ప చనిపోయినటువంటి వాళ్ళకు ఈ రోజున నష్టపరిహారం ఏమి ఇస్తున్నారనేది ప్రకటించకుండా, ఉన్న వాళ్ళని ఏ రకంగా రక్షించాలనేటువంటి ఆలోచన లేకుండా ప్రజలతో చెలగమాట్లాడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఎందుకు నీ పార్టీ లీడర్ల లీడర్లది హైదర్నగర్ షాప్ అని ఆలోచన చేస్తున్నారా? నీ కాంగ్రెస్ కార్యకర్తల కలకంపోలను ఆలోచన చేస్తున్నారా? ప్రజలు ఎంతమందిని చనిపోయినా సరే మా కాంగ్రెస్ కార్యకర్తలు బాగుండాలని ఆలోచన చేస్తున్నారా? ఎట్టి ప్రజలు హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇరవై లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తులకు నష్టపరిహారం ఇవ్వాలి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా. మీ వల్ల నిరుపేదలు ఈ రోజున నిరుపేదలు చనిపోతా ఉంటే పట్టించుకునేటువంటి పాపనం మీరు పోతున్నా ఉన్నారు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు స్పందించాడు, వాళ్ళ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, మరి ఆయన కాన్షియస్లో ఈ రోజున ఇంత పెద్దగా చనిపోతే మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకున్నటువంటి మా బీదోళ్ళు చనిపోయారు, మాకు ప్రకటించమని ఒక్క ఎమ్మెల్యే, కనీసం స్థానిక ఎమ్మెల్యే కూడా పట్టించుకున్న పాపాన పోలే.
కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలాజీ నగర్ డివిజన్ పరిధిలోని హబీబ్ నగర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. నాలా ఆక్రమించడంతో చర్యలు చేపట్టారు అధికారులు. పోలీసు బందోబస్తు నడుమ ఆక్రమణలను తొలగిస్తున్నారు అధికారులు. నియోజకవర్గం వ్యాప్తంగా వచ్చిన ఫిర్యాదుల మేరకు చర్యలు చేపట్టినట్లు వారు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ కార్యాలయాల్లో జులై పద్నాలుగవ తేదీన కల్లుగీత కార్మికుల సమస్యల పరిష్కారానికి కోరుతూ నిరాహార దీక్షకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర కల్లుగీత సంఘంలో అధ్యక్షులు మేకపోతు రమణ మాట్లాడుతూ ప్రమాదవశాత్తు చనిపోయిన కల్లుగీత కార్మికులకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఇప్పటికీ పెండింగులో ఉన్నటువంటి చూసినప్పుడు ఏడు వందల పది మంది చెట్టు మీద నుంచి పడి వికలాంగులైనటువంటి వాళ్ళు ఉన్నారు. దీంట్లో నూట ముప్పై మంది చనిపోవడం జరిగింది. అలాగే నూట ఇరవై మంది శాశ్వత వికలాంగులయ్యారు. అంటే వెన్నుపూస విరిగి, కాళ్ళు చేతులు విరిగి లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు. అలాగే నాలుగు వందల అరవై మంది వికలాంగులైనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకున్నారు, డాక్టర్ సర్టిఫికెట్లు పెట్టుకున్నారు, శాంక్షన్ అయినాయి. పన్నెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది, కానీ ఇప్పటికీ ఇవ్వడం లేదు. ఎక్స్గ్రేషియో అంటే తెలుగులో అర్థం తక్షణ సహాయం, ఒక నెల రోజుల లోపల ఇవ్వాలి. కానీ సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. ఈ విషయం అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి, ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎక్సైజ్ మినిస్టరు జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, పిసిసి ప్రెసిడెంట్ గారికి, అట్లాగే B C finance corporation chairman Nuthi Srikanth Goud గారికి అనేక సార్లు ఇవ్వడం జరిగింది. అయినా ఫలితం లేకపోవడంతో ఈ నిరాహార దీక్షలకి పూనుకోవడం జరిగింది. పద్నాలుగో తారీఖున ఈ దీక్షలు చేపట్టాం. కారణం ఏంటంటే సరిగ్గా పద్నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే సంవత్సరం క్రితం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే కాటమయ్య రక్షణ కవచం ఆవిష్కరణ.
కూకట్పల్లి కల్తీ కల్లు ఘటనపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నాంపల్లిలోని ఆబ్కారీ శాఖ కమిషనర్ కార్యాలయం ముందు సిపిఎం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. కల్తీ కల్లు మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు అందించి దోషులను హత్య నేరంపై కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కల్లు కాంపౌండ్లను తనిఖీ చేయని ఎక్సైజ్ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ఆబ్కారీ శాఖ ప్రత్యేకంగా వీటిని పర్యవేక్షణ చేసి ఆ విధంగా కల్తీ లేనటువంటి సరుకుని ఇవాళ పేదవాళ్లకి అందేట్టుగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ కల్తీ చేస్తూ పోతూ ఉంటే నిర్లిప్తంగా ఉండి ఆ విధంగా ఏంటంటే లాలూచి పడి ఆ విధంగా యజమానులతో కుమ్ముక్కయి ఇవాళ పేదల ప్రాణాన్ని తీసుకుంటున్న బలి తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ తాగే మందు కల్తీ, ఆరోగ్యం చెడిపోతే వాడే మందులు కల్తీ, ఆహారం కల్తీ, పంటలు కల్తీ, అన్ని కల్తీలైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ భారతదేశం స్వాతంత్రం ఎనభై సంవత్సరాల తర్వాత కల్తీలు ఇవాళ ఏంటంటే కట్టడి చేయలేని దుస్థితిలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి అనేది కనబడుతుంది. అందుకనే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాల పర్యవసానంగా పేదలు ఆ విధంగా ప్రాణాన్ని బలిదానం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకే తక్షణం న్యాయ విచారణ జరిపించాలి. న్యాయ విచారణ జరిపించి ఈ ఎక్సైజ్ అధికారులు ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా కళ్ళు కాంపౌండ్ నిర్వహిస్తూ అడ్డగోలుగా కల్తీలు చేస్తున్న యజమానులని ఎనిమిది మంది చనిపోయారు. ఆయన హత్యా నేరం కేసు పెట్టి కఠినంగా ఏంటంటే శిక్షించాల్సిన అవసరం ఉంది.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కళ్ళు కాంపౌండ్ల మీద ఎట్లాంటి తనిఖీలు చేస్తలేరు. వీళ్ళు కనుక తనిఖీలు చేసినట్టయితే ఆ కల్తీ కళ్ళు అట్లా వచ్చేది కాదు, ప్రాణాలు పోయేది కావు, అనారోగ్యాల పాలు అయ్యే వాళ్ళు కారు. అందుకోసం దీనికి బాధ్యత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా వహించాలి. ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రంలో డ్రగ్స్ మీద ఉక్కుమా పాదం మోపుతున్నామని చెప్పి చెప్తున్నాడు. అంటే డ్రగ్స్ అంతా వాడేది ఉన్నత వర్గాలు కాబట్టి వాళ్ళ ప్రాణాలు మంచిగా ఉండాలి. ఇప్పుడు కల్తీ కళ్ళు తాగేదంతా పేదలు, అట్టడుగు వర్గాలు, కూలీనాలు చేసుకునే ప్రజలు ఇలా కల్తీ కళ్ళు తాగి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. అందుకోసం డ్రగ్స్ మీద అయితే ఫోకస్ ఉందో ఇవాళ హానికరమైనటువంటి కల్తీ కళ్ళు మీద కూడా అంతే ఫోకస్ ఉండాలి.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మంగళ గ్రామ పరిధిలోని ఐరిష్ స్కూల్ ముందు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. అనుమతులు లేకుండా పాఠశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్నారంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు నిరసన తెలిపారు. ప్రైవేట్ పాఠశాలల్లో ప్రభుత్వ పుస్తకాలు ఎలా విక్రయిస్తారని ప్రశ్నించారు ఎస్ఎఫ్ఐ నాయకులు. ఓపీ అనుమతులతో పాఠశాలను నడిపిస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారులు వెంటనే స్పందించి పాఠశాల గుర్తింపును రద్దు చేయాలంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు స్కూల్ ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివిజన్ కార్యదర్శి తరాంగ్ మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి గుర్తింపు రద్దు చేసి పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ధర్నా చేయడానికి శాంతియుతంగా మేము ధర్నా చేయడానికి వచ్చాం. ఇక్కడ తప్పు జరుగుతుంది కాబట్టి జీవో నెంబర్ వన్ ప్రకారం ప్రైవేట్ పాఠశాలలలో పాఠ్య పుస్తకాలు అమ్మొద్దు. అయినా కూడా ఎంఈఓ గారికి మేము కంప్లైంట్ ఇచ్చాం, DO గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పటి వరకు కూడా స్పందించకుండా ఈ రోజు ఎంఈఓ గారు ఫోన్ చేస్తా ఉంటే ఈరోజు ఫోన్ ఎత్తనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు సిగ్గుగా భావించాలి. ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా స్పందించకుండా ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ సార్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాన్ టీచింగ్ టీచింగ్ స్టాఫ్ కానీ ఈరోజు ఇష్టానుసారంగా రౌడీల్లాగా వ్యవహరిస్తూ ఈరోజు గుండాల్లాగా మా పైకి దాడి చేయడానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు విద్యార్థి సంఘంగా మేము శాంతియుతంగా ధర్నా చేయడానికి వచ్చాం. ఈ స్కూల్ కి పర్మిషన్ లేదు కాబట్టి ఈ స్కూల్ యొక్క గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి మేము ధర్నా చేయడానికి వచ్చాం. కాబట్టి ఈరోజు రౌడీల్లాగా మా పైనకి రావడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఆర్గనైజేషన్ విద్యార్థి సంఘం, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎప్పుడు కూడా భయపడది. ఈరోజు మీరు వంద మందిని తెచ్చుకోండి, వెయ్యి మందిని తెచ్చుకోండి, ఇక్కడ ఉన్నటువంటి మాకు నేర్పించినటువంటి ఎస్ఎఫ్ఐ మూడు అక్షరాలు ఉన్నటువంటి జెండా మేము ఇప్పుడు భుజాల మోస్తూ ఇక్కడ దందాలు చేస్తున్నారు కాబట్టి, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మేము శాంతియుతంగా ధర్నా చేయడానికి వచ్చాం. కాబట్టి ఎంఈఓ గారు ఇక్కడికి వచ్చి స్పందించి ఈ యొక్క స్కూల్ యొక్క గుర్తింపుని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అది లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ జిల్లాల ఇబ్రహీంపట్నం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ స్కూల్ యొక్క గుర్తింపుని రద్దు చేసేంత వరకు కూడా మేము ఊరుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటివన్నీ కూడా వెనక్కి తీసుకోకపోతే అధికారులని ఎంఈఓ ఆఫీస్ గాని ముట్టడిస్తాం, కలెక్టర్ ఆఫీసులు ముట్టడిస్తాం, సెక్రటరేట్కి వెళ్తాం, ఎంఈఓ ఎంఈఓ ఆఫీస్ ముట్టడిస్తాం, అసెంబ్లీకి వెళ్తాం, అనేక అంశాలపైన మేము ముట్టడిస్తాం.
తెలంగాణలో అత్యంత వైభవంగా జరుపుకునే బోనాల పండుగకు హైదరాబాద్ పాతబస్తీ ఆలయాలు విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించబడ్డాయి. లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి నూట పదిహేడవ వార్షికోత్సవాలు ప్రారంభమయ్యాయి. నగర C P C V Anand, G H M C commissioner Karnan శిఖర పూజ ధ్వజారోహణంలో పాల్గొన్నారు. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకారాలు నిర్వహించనున్నట్లు దేవాలయ చైర్మన్ మారుతి యాదవ్ తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో బోనాల పండుగను ప్రశాంతంగా నిర్వహిస్తామని అధికారులు తెలిపారు.
ఈ శిఖర పూజ చేయడం అనేది లాల్ దర్వాజా మహంకాళి బోనాల సందర్భంగా ఒక చాలా పాత ఆనవాయితీ, దాని ప్రకారం ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. మీ అందరు తెలుసు, తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజల కోసం బోనాలు అంటే చాలా పెద్ద గొప్ప ఫెస్టివల్. అది ఒక నెల రోజుల పాటు ఈ బోనాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ జరుపుకుంటారు. అన్నిటికీ కూడా చరిత్ర చాలా ఉంది. ఈ లాల్ దర్వాజా బోనాలకు వస్తే పంతొమ్మిది వందల ఎన్ ఎనిమిదవ సంవత్సరంలో ఇక్కడ వరదలు చాలా పెద్ద ఎత్తున వచ్చాయి. చాలామంది చనిపోయారు, చాలామంది కొట్టుకుపోయారు, ఇండ్లు కొట్టుకుపోయాయి. దాని తర్వాత వరదల తర్వాత ప్లేగ్ మహమ్మారి కూడా వ్యాపించింది. దాంట్లో యాభై వేల మంది, అప్పుడు జనాభా నాలుగు లక్షలు ఉండేది, దాంట్లో యాభై వేల మంది ఈ ప్లేగ్ కారణం వల్ల చనిపోయారు. సో అమ్మవారిని శాంతి శాంతించడానికి అప్పుడు ఉన్న ప్రైమ్ మినిస్టర్ కిషన్ ప్రసాద్ గారు నిజాం మహబూబ్ అలీ పాషా గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఈ మహంకాళి పూజలు ఈ లాల్ దర్వాజా ఆలయం దగ్గర ప్రారంభించారు. తొందరగానే అంతా సమసిపోయి మళ్ళీ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలంగాణ జనసమితి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు ఎం నర్సయ్య అన్నారు. ఈ సందర్భంగా నర్సయ్య మహనీయులైన పూలే, అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నర్సయ్య మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వం ముప్పై రెండు శాతం ఉన్న రిజర్వేషన్లను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం చేసిందని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చారిత్రాత్మక నిర్ణయమని, ఈ నిర్ణయంతో తెలంగాణలో సామాజిక విప్లవం రావడానికి నాంది పలికిందని అభిప్రాయపడ్డారు. బీసీలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మరింత అభివృద్ధి చెందడానికి దోహదపడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసమితి నాయకులు స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు.
నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అమలు చేస్తూ నిన్న కేబినెట్ సమావేశంలో ఆర్డినెన్స్ ద్వారా జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవోలు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడాన్ని తెలంగాణ జనసమితి పార్టీ సాదరంగా స్వాగతిస్తుంది. ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము.
కాంగ్రెస్ పార్టీకి ఒక మద్దతు ఇస్తున్నటువంటి తెలంగాణ జనసమితి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలును స్వాగతిస్తూ కింది స్థాయి వరకు ఈ నిర్ణయాన్ని తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ నిర్ణయంతో తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగడానికి అవకాశం ఉన్నది. అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సామాజిక న్యాయంతో మరి రాజకీయంగా అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. నలభై రెండు శాతం మంది రేపటి నుండి ఈ రాష్ట్రంలో కింద వార్డు మెంబర్ నుంచి పైన సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటరు, మేయర్ల వరకు కూడా నలభై రెండు శాతం మంది అట్టడుగు వర్గాల ప్రజలు రాజకీయ నాయకత్వంలోకి రాబోతున్నారు. కాబట్టి రాష్ట్రంలో సామాజిక న్యాయం, మనం ఏదైతే తెలంగాణ ఉద్యమంలో సామాజిక తెలంగాణ కోసం మనం పోరాటం చేస్తున్నామని చెప్పామో ఆ కల నిజమయ్యే రోజు ఈ రోజు స్పష్టంగా కనపడతా ఉన్నది. అందుకోసమే గత ప్రభుత్వం
కూకట్పల్లి మండల పరిధిలోని సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిది నుండి నూట యాభై ఐదు సర్వే నెంబర్లోని గోపాల్ నగర్ సొసైటీ పరిధిలోని ఎనిమిది వందల రెండులో ఉన్నటువంటి ఫ్లాట్లు రౌడీ ముఖలు అక్రమంగా చొరబడి ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు వెల్లడించారు. ఈ ప్లాట్కు సంబంధించి కోర్టులో ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్నా దానిని పట్టించుకోకుండా తమని భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా దానిలో ఉన్నటువంటి వాచ్మెన్ సైతం భయపెట్టించి బయటకు పంపించారని, ఇప్పుడు ఈ ఘటనపైన పోలీస్ స్టేషన్లో సైతం ఫిర్యాదు చేశామని అన్నారు. అధికారులు వీటిపైన చర్యలు తీసుకుని తమ ప్లాట్లను తమకు ఇచ్చేలా చేయాలని విజ్ఞప్తి చేశారు.
సై మా సైటు రౌడీ మూకలు వచ్చి గుండాయిజంగా ఆల్రెడీ ఈ యొక్క సైటు కోర్టులో ఒక ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ రౌడీ మూకలు వచ్చి కొంతమంది కబ్జాదారులు వచ్చి కబ్జా చేయడానికి యత్నిస్తున్నారు. ఆల్రెడీ వాచ్మెన్ మా వాచ్మెన్ని వా వాచ్మెన్ని బయటకి తోసేసి దొబ్బేసి వా వాచ్మెన్ ఒక సామాన్లు అన్నీ కూడా వంట సామాన్లు అది తినే పదార్థాలు అన్నీ కూడా బయటపడేసి ద దౌర్జన్యంగా మీదకొచ్చి కొట్టడానికి వచ్చి వాచ్మెన్ ఉంటే నువ్వు ఇక్కడ ఉంటే చంపేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఈరోజు మా ఒక మా అన్నగారి ప్లాట్ ఇది పి నాగేశ్వరరావు గారి plot eight nought two number survey eight nought two plot number సంబంధించిన ఈ ప్లాటు. దీంట్లో రౌడీ మూకలు వచ్చి ఇలా ఈ విధంగా గుండాయిజాన్ని చేసుకుంటా కబ్జాలు చేయడానికి యత్నిస్తున్నారు. దీని గురించి ఆల్రెడీ మేము పిఎస్కి వెళ్ళడం జరిగింది. మీ మియాపూర్ పిఎస్లో ఇప్పుడు మా అన్న నాగేశ్వరరావు గారు ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాము. మున్సిపల్ అధికారులని మేము ఎంఆర్ఓ గారిని, అలానే స్థానిక సిఐ గారిని, ఏసీపీ గారిని, అలానే కమిషనర్ గారు కూడా మేము దీని మీద కంప్లైంట్ ఇస్తున్నాము. అలానే మేము కోర్టులో కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ ఈ యొక్క అక్రమంగా ఈ యొక్క గుండాలను తీసుకొచ్చి కబ్జా చేయడానికి యత్నిస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రూఫ్లు తీసుకెళ్ళి మేము కోర్టులో సబ్మిట్ చేస్తామని తెలియజేస్తున్నాము. మీరు దయచేసి అధికారులందరూ కూడా స్పందించి మా యొక్క ప్లాట్ని, మేము అమాయకులైన ప్లాట్ని మా యొక్క మాకు అందేటట్టు మీరు చేయాలని అధికారులు.